ప్రతిదిన పరలోక మన్నా ఆగస్టు 12. నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము. దురభిమాన పాపములలో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకుము. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలును నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక. కీర్తన 19:12-14. ప్రతి జ్ఞానము గల క్రైస్తవుడు ఈ లేఖనముల ప్రకారము ఉజ్జీవింపచేయు ప్రార్థన ఎడతెగక చేయవలెను. ఎందుకనగా రహస్య పాసముల నుండి కడుగవలెననియు ఆ విధముగా అనుకొనిన పాపముల నుండి విడుదల కోరుకొనుచున్నాము. ఆ విధముగా హృదయపూర్వకముగా ప్రార్థన చేయవలెను. అతడు ఈ పాపము ప్రారంభములలోని వీటికి వ్యతిరేకముగా గమనించుకొనవలెను. మరియు అతని హృదయమును పరిశుభ్రము పవిత్ర స్థితిలో నుంచుకొనవలెను. ఇదెట్లనగా ప్రతి అవునర సమయములలోనూ సహాయము కొరకు ఎడతెగక కృపాధారల వద్దకు వెళ్ళవలెను. ఎవరైతే పరిశుద్ధ జీవితం జీవించుటకు మరియు ప్రభువునకు దగ్గరగా ఉండవలెనని వెదుకుదురో, అనగా కేవలము బాహ్యమైన లేదా ఊహించిన పాపముకు వ్యతిరేకముగా కాపాడుకొనుట ద్వారా వెదుకుదురు. మరియు వారే తన స్వంత మనసులో ప్రారంభమైన రహస్య పాపములను ఆశ్రద్ధ చేస్తారు. అట్టివాడు సరైన విషయమును చాలా మూర్ఖపు మరియు కారణములేని మార్గములో ప్రయత్నించెదరు. రీప్రింట్ 2249.
ఈరోజు మన లోతైన పరిశీలనకు స్వాగతం. మనం కీర్తనలు 19వ అధ్యాయం 12 నుండి 14 వచనాలు చూస్తున్నాం. దీనిపై డైలీ హెవెన్లీ మన్నా అనే ఒక వ్యాఖ్యానం కూడా ఉంది. దాన్ని కూడా పరిశీలిద్దాం.
అవును, ఇది చాలా ఆసక్తికరమైన ప్రార్థన కదా.
అవును, రహస్య దోషముల నుండి నన్ను నిర్దోషిగా తీర్చుము అని మొదలవుతుంది. ఇంకా దురహంకార పాపములలో పడకుండా నీ సేవకుని ఆపుము అని కూడా.
అంటే మన ఆలోచనలు, మన చర్యలు, వీటి మధ్య సంబంధం గురించి మాట్లాడుతున్నాం.
ఖచ్చితంగా. ఈ అంతర్గత శుద్ధత అంటే మనస్సు లోపల శుభ్రత ఎందుకంత ముఖ్యం? ఇదే మన పరిశీలన.
సరే, ఈ మూలాధారం అంటే ఈ కీర్తన మన అంతర్గత ప్రపంచంపై, మన ఆలోచనలపై ఎక్కువ దృష్టి పెడుతోంది. పైకి కనిపించే పనుల వెనుక అసలు చోదక శక్తి మన ఆలోచనలే అని చెప్తోందన్నమాట.
ఓ అలాగా. సరే, మరి ఈ రహస్య దోషాలు, దురహంకార పాపాలు, ఈ పదాలు కొంచెం బరువుగా ఉన్నాయి. అంటే వీటి మధ్య తేడా ఏంటి? వ్యాఖ్యానం ఏం చెప్తోంది?
మంచి ప్రశ్న. వ్యాఖ్యానం ప్రకారం రహస్య దోషాలు అంటే మనస్సులోనే మొదలై అక్కడే ఉండిపోయేవి, బయట కనపడవు. కొన్నిసార్లు మనక్కూడా పూర్తిగా తెలియకపోవచ్చు.
అంటే మనకు తెలియకుండానేనా?
కొన్నిసార్లు అలాగే ఉండొచ్చు. ఇవి లోపలుండే వేర్లలాంటివి. ఇక దురహంకార పాపాలు అంటే అవి స్పష్టంగా బయటకు కనిపించే పనులు, తప్పులు, పైకి పెరిగిన కలుపు మొక్కల్లాంటివి అన్నమాట. వ్యాఖ్యానం చెప్పేదిదే, ఆ రహస్య దోషాలనే వేర్లను పట్టించుకోకపోతే అవే పెరిగి దురహంకార పాపాలనే మొక్కలుగా బయటకొస్తాయి.
ఆహా, అంటే పైకి కనిపించే మొక్కను పీకేస్తే సరిపోదు, వేర్లతో సహా తీయాలన్నమాట.
ఖచ్చితంగా.
మరి అలాంటప్పుడు కేవలం బయట చేసే పనులపై దృష్టి పెట్టడాన్ని వ్యాఖ్యానం వెర్రితనం లేదా అవివేకమని ఎందుకంటోంది అంత గట్టిగా?
ఎందుకంటే అది సమస్య పైపైన చూసినట్లవుతుంది కదా. అంటే ఇల్లు శుభ్రం చెయ్యాలనుకుంటూ చెత్త ఎక్కడ తయారవుతుందో పట్టించుకోకుండా బయటపడ్డ చెత్తను ఊడవడం లాంటిది.
నిజమే.
లక్ష్యం సరియైనదే అయినా, అంటే పాపం చెయ్యకూడదనే కోరిక మంచిదే అయినా, పద్ధతి సరికాదు. కేవలం బయట నియంత్రణ సరిపోదు. అందుకే దాన్ని అవివేకం అంటోంది. అసలు సమస్య లోపల, ఆ రహస్య దోషాలలో ఉంది.
సరే, అర్థమైంది. పైపై మెరుగులతో లాభం లేదంటున్నారు. మరి లోపలి ఆ రహస్య దోషాలను ఎలా కనిపెట్టాలి? వాటిని ఎలా ఎదుర్కోవాలి? ఇది కొంచెం కష్టమైన పని అనిపిస్తోంది.
అవును, కష్టమే. అందుకే ఇదేదో ఒక్కసారి చేసే పని కాదు, నిరంతరం చెయ్యాలి. వ్యాఖ్యానం కూడా అదే చెబుతోంది. మొదటిది ఈ కీర్తనలోనే ఉంది చూడండి, రహస్య దోషముల నుండి నన్ను నిర్దోషిగా తీర్చుము అని దేవుణ్ణి అడగటం.
ప్రార్థించడం.
అవును, ప్రార్థించటం. రెండవది మన ఆలోచనల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండటం, మనసులో ఏం మొదలవుతోందో గమనించుకోవడం. మూడవది, ఇంకా ముఖ్యమైనది, మన స్వంత బలం సరిపోదని ఒప్పుకొని
దేవుని సహాయం కోరడం.
అవును, దేవుని కృపకోసం, ఆయన శుద్ధి చేయడం కోసం నిరంతరం ఆధారపడటం. ఇది రోజూ చేసే సాధనలాంటిది.
అయితే ఈ అంతర్గత శుద్ధీకరణ, ఈ నిరంతర ప్రయత్నం, దీనివల్ల చివరికి ఏం సాధిస్తాం? లక్ష్యమేంటి? కేవలం తప్పులు చేయకుండా ఉండటమేనా?
అంతకంటే ఎక్కువ. వ్యాఖ్యానం ప్రకారం లక్ష్యం కేవలం పాపాలను మానేయడం మాత్రమే కాదు, అంతిమంగా పవిత్రంగా జీవించడం, దేవునికి ఇంకా దగ్గరగా ఉండటం. ఆ అంతర్గత శుద్ధితే దేవునితో మంచి సంబంధానికి పునాది అని చెబుతోంది. లోపల శుద్ధి ఉంటేనే ఆ సాన్నిధ్యం సాధ్యం.
ఓ, అలాగా. స్పష్టంగా ఉంది. ఇక కీర్తన చివర్లో ఒక మాట ఉంది గదా, నా నోటి మాటలును నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగును గాక అని.
ఇది ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న దానికి ఎలా ముడిపడుతుంది?
ఇది మొత్తం విషయాన్ని చక్కగా ముగిస్తుంది. చూడండి, ఇది కేవలం చెడ్డ ఆలోచనలు, రహస్య దోషాలు వద్దనడం కాదు, చెడ్డ పనులు, దురహంకార పాపాలు చెయ్యొద్దనడం కాదు. అంతకంటే ముందుకు వెళ్ళి మన ఆలోచనలు అంటే హృదయ ధ్యానం, మన మాటలు అంటే నోటి మాటలు రెండూ కూడా దేవునికి ఇష్టమైనవిగా ఉండాలి అని కోరుకోవడం.
అంటే ఒక పాజిటివ్ కోరిక అన్నమాట.
ఖచ్చితంగా ఇది ఒక చురుకైన కోరిక. మన లోపలి ప్రపంచం, బయటి ప్రపంచం రెండూ ఆయనకు నచ్చేలా ఉండాలనే తపన.
బాగా చెప్పారు. కాబట్టి ఈ పరిశీలన నుండి మనం తీసుకోవాల్సిన ముఖ్య విషయమేంటంటే, పైకి కనిపించే మన ప్రవర్తన ఎంత ముఖ్యమో, మనసులో జరిగే ఆలోచనలు, ఆ రహస్య దోషాలు కూడా అంతే ముఖ్యం. రెండిటి మీద దృష్టి పెట్టాలి. మరిదంతా మన సొంత ప్రయత్నంతో కాదు, దేవుని సహాయం నిరంతరం కావాలి అని కూడా వ్యాఖ్యానం స్పష్టం చేస్తుంది.
అవును, సరిగ్గా అదే. చివరిగా శ్రోతల కోసం ఒక ఆలోచన. ఈ రహస్య దోషాలు అనే కాన్సెప్ట్ ఉంది కదా, ఇది కేవలం మతపరంగానే కాకుండా మామూలు జీవితంలో, అంటే మన వ్యక్తిగత బాధ్యత, స్వీయ అవగాహన లాంటి వాటిపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? మన లోపలి ఆలోచనలు మన బయటి పనులను ఎంత బలంగా నడిపిస్తాయో కదా, ఆలోచించాల్సిన విషయం.